ఉప్పాడ అనే ఊర్లో హరిబాబు తన భార్యాబిడ్డలతో జీవిస్తున్నాడు. హరిబాబుకి ఉన్న చిన్న సోడా బండిపైన వచ్చే డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తనకి రఘు మరియు రామ్ అని ఇద్దరు పిల్లలున్నారు. వాళ్ళని తనలా కాకుండా బాగా చదివించాలి అని అనుకున్నాడు. తాను సంపాదించేది తక్కువే అయినా పిల్లలిద్దరినీ మంచి పాఠశాలలో చేర్పించాడు.
హలో
హరిబాబు, నేను స్కూల్ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నా. వెంటనే స్కూల్కి రావయ్యా.
సార్, ఏమైంది సార్?
నువ్వు ముందు రావయ్యా.
ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళి చూస్తే ప్రిన్సిపల్ అక్కడ లేరు. వెంటనే బయట ఉన్న ఆయమ్మని ప్రిన్సిపల్ గారు ఎక్కడున్నారని అడిగాడు. ఆమె స్కూల్ గ్రౌండ్స్లో ఉన్నారని చెప్పడంతో హరిబాబు స్కూల్ గ్రౌండ్కి వెళ్ళేసరికే తన కొడుకులతో పాటు కొంతమంది పిల్లల్ని నించోపెట్టడం చూసి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాడు.
సార్, ఏమైంది సార్? నా పిల్లలు ఎవరితో అయినా గొడవ పడ్డారా? అలా బయట నించోబెట్టారు?
అదొక్కటే తక్కువ. పిల్లల్ని మంచి స్కూల్కి పంపించాలని అనుకోవడంలో తప్పులేదు, కానీ ఫీజు కట్టగలమా లేదా అని ఆలోచించకుండా జాయిన్ చేస్తారు చూడు, అది తప్పు.
సార్, ఈసారి వ్యాపారంలో నష్టం వచ్చింది. వచ్చే నెలలో మొత్తం ఫీజు కట్టేస్తా సార్.
4 నెలల నుంచి ఇదే కదా చెప్తున్నావు. అయినా నీ బతుక్కి ప్రైవేట్ స్కూల్ అవసరమా? నీలాంటి వాళ్ళ కోసం గవర్నమెంట్ స్కూల్ ఉంది. నీ పిల్లల్ని తీసుకువెళ్ళి అందులో పడే.
ప్రిన్సిపల్ అన్న మాటలు తట్టుకోలేక తిరిగి సమాధానం చెప్పలేక అక్కడి నుండి ఏడుస్తూ తన పిల్లలతో ఇంటికి వెళ్ళాడు. ఆ రోజంతా ఏమీ తినకుండా అదే ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఎలా అయినా కష్టపడి తన పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలి అనుకున్నాడు. కాని ఇంకా తను ఆ సోడా బండినే నమ్ముకుంటే నష్టం తప్ప లాభం లేదు అని ఆలోచించాడు.
నానా రాఘవ్, నానా రామ్, ఒకసారి ఇటు రండి. చెప్పండి నానా. నాకు ప్రస్తుతం మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించడానికి డబ్బులు లేవు. మీరు నా కోసం ఈ సంవత్సరం గవర్నమెంట్ స్కూల్లో చదవండి. వచ్చే సంవత్సరం ఖచ్చితంగా మిమ్మల్ని ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తా. ఇందాక నేను అన్నయ్య అదే అనుకున్నాం నాన్న. మా ప్రిన్సిపాల్ మిమ్మల్ని అలా అంటుంటే మాకు చాలా బాధ అనిపించింది నాన్న. మీకు డబ్బులు వచ్చే వరకు మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటాం నాన్న.
హరిబాబు తన సోడా బండి వ్యాపారం ఆపేసి తెలిసిన వాళ్ళ దగ్గర అప్పు చేసి స్వీట్ షాప్ పెట్టాడు. హరిబాబుకి స్వీట్స్ చేయడం సరిగ్గా రాకపోవడంతో మెల్లగా నష్టాలు రావడంతో అది కూడా మూసేయాల్సి వచ్చింది. ఏం చెయ్యాలో తెలియక కొన్ని రోజులు ఇంట్లోనే ఉండిపోయాడు.
ఏమండి, ఇంకో 2 రోజుల్లో వంట సామాన్లు అయిపోతాయి. ఆ తరువాత పరిస్థితి తలుచుకుంటేనే భయం వేస్తుంది.
నాలాంటి అసమర్థుణ్ణి పెళ్లి చేసుకున్నందుకు భార్యగా నువ్వు, మంచి భవిష్యత్తు ఇవ్వలేని తండ్రిగా బిడ్డలకి బాధే మిగిల్చాను.
అలా అనకండి. మీరు చేయగలిగిన ప్రయత్నాలన్నీ కుటుంబం కోసం చేస్తూనే ఉన్నారు. మనకంటూ మంచి రోజు ఒకటి వస్తుందిలేండి. హరిబాబు కుటుంబం కోసం మళ్ళీ తాను వదిలేసిన సోడా వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారంలో లాభం రాకపోయినా తినడానికి ఉండడానికి సరిపోయేది.
భార్య బిడ్డలకి 2 పూటల భోజనం పెడుతున్నానని ఆనందపడాలో, వాళ్ళకి మంచి జీవితం ఇవ్వలేకపోతున్నానని బాధపడాలో తెలియడం లేదు.
ఒకరోజు సోడా బండి దగ్గరికి ఒక అతను వచ్చి ఎండవల్ల చాలా దాహంతో సోడా తాగాడు. తరువాత డబ్బులు ఇవ్వడానికి జేబులు వెతుక్కున్నాడు.
అన్నా, ఎండ తట్టుకోలేక డబ్బులున్నాయో లేదో చూసుకోకుండా సోడా తాగేశాను. సారీ అన్నా, తాగే ముందు చూసుకోవాలి కదా. పోనీలే, ఈసారి వచ్చినప్పుడు ఇవ్వు. లేదన్నా, నాకు అలా తాగడం ఇష్టం లేదు. పర్లేదులే, నువ్వు చూసుకోలేదు కదా, ఈసారి వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటాలే. ఒక పని చేద్దామన్నా, సోడా రేటున్న లాటరీ టికెట్ తీసుకో ఇప్పుడు. నేను డబ్బులు ఇవ్వకుండా సోడా తాగాననే బాధ నాకు ఉండదు. లాటరీ టికెటా? సరే, నీకోసం తీసుకుంటా. ఎలాగో నాకు లాటరీ తగిలే అవకాశం లేదు.
తనకి ఇష్టం లేకపోయినా లాటరీ అతను బ్రతిమిలాడటంతో తీసుకున్నాడు. హరిబాబు తీసుకున్న లాటరీలో ఆఖరి నెంబర్ 0227 గుర్తుపెట్టుకున్నాడు. ఎందుకంటే అది తన చిన్న కొడుకు పుట్టిన నెల తారీఖు కాబట్టి. ఒకరోజు హరిబాబుకి ఆకలి వేయడంతో పక్కనే ఉన్న సమోసా షాప్లో సమోసా తింటూ ఉండగా సమోసాల కింద ఉన్న పేపర్లో ఒక ప్రకటన చూశాడు. అది తన దగ్గర ఉన్న లాటరీ కంపెనీ వారు విజేతలను ప్రకటించిన లిస్ట్. వెంటనే తన లాటరీ టికెట్లో తనకి గుర్తున్న ఆఖరి 4 నెంబర్లు వెతకటం మొదలుపెట్టాడు. తన నెంబర్తో మొదటి ప్రైజ్ వచ్చిన నెంబర్ సరిపోవడంతో వెంటనే ఇంటికి వెళ్ళి ఆ టికెట్లో ఉన్న నెంబర్, ఆ పేపర్లో ఉన్న నెంబర్ సరిపోయాయో లేదో చూశాడు.
శ్యామలా, శ్యామలా, ఒకసారి ఇట్రా.
అబ్బా, ఏంటండి అంత తొందర? వస్తున్నా, కొంచెం ఆగండి.
ఆగండి కాదు, వచ్చి ఇది చూడు, మనకి 4 కోట్లు లాటరీలో వచ్చింది.
హరిబాబు లాటరీలో గెలుచుకున్న డబ్బులతో తన పిల్లల్ని వారి ఊర్లోనే పెద్ద స్కూల్లో జాయిన్ చేశాడు. కొంత డబ్బులు లాటరీ టికెట్ ఇచ్చినా ఆ లాటరీ అమ్మే అతనికి ఇచ్చాడు. మిగిలిన డబ్బులతో కొన్ని వ్యాపారాలు మొదలుపెట్టి లాభాలు సంపాదించాడు. తనలాంటి తల్లిదండ్రులు పిల్లల్ని చదివించడం కోసం ఎంత కష్టపడుతున్నారో చూసి తనే స్వయంగా ఒక పెద్ద స్కూల్ కట్టించి అందరికీ ఉచితంగా చదువందేలా చేయాలనుకున్నాడు. ఆ స్కూల్ ఓపెనింగ్కి తనని అవమానించిన స్కూల్ ప్రిన్సిపల్ని గెస్ట్గా పిలిచాడు.
సారీ సార్, ఆ రోజు నేను మీతో మాట్లాడింది తప్పే. ఇంక ఎవరితో అలా ప్రవర్తించను. నన్ను క్షమించండి సార్.
బంగారం ఇచ్చే మాయా కార్. సూరజ్ కార్ మెకానిక్గా పనిచేస్తున్నాడు. తన తండ్రి తనకిచ్చిన ఆస్తి చిన్న టౌన్లో పాత గ్యారేజ్ మాత్రమే. పోయిన సంవత్సరం తన తండ్రి చనిపోయిన తరువాత ఆయన చేసిన అప్పులన్నిటినీ తీర్చడానికి ఉన్న చిన్న ఇల్లు, అమ్మ బంగారం అన్నీ అమ్మాల్సి వచ్చింది. చివరికి తనకి మిగిలిందల్లా ఆ కార్ గ్యారేజ్ మాత్రమే. చెల్లి పెళ్లి కోసం వాళ్ళమ్మ దాచిపెట్టిన కాస్త డబ్బులు కూడా ఖర్చయిపోయాయి. ఇప్పుడు తన పరిస్థితి అంతా గందరగోళంగా మారింది.
సార్ రండి సార్, కూర్చోండి సార్.
నీ మర్యాద కోసం రాలేదు. 4 లక్షలు 4 రోజుల్లో ఇస్తానన్నావు. 4 వారాలయ్యింది, ఇంకెప్పుడు ఇస్తావు?
సార్ ఇచ్చేస్తాను సార్. నాన్న మీ దగ్గర 40,000 తీసుకున్నానని చెప్పాడు. మీరేమో 4 లక్షలు అంటున్నారు.
అంటే నేను అబద్ధం చెప్తున్నానా? మీ నాన్న సంతకం పెట్టిన కాగితాలు చూసావు కదా, ఆయన ఊరంతా అప్పులు చేసి చచ్చాడు. అందరికీ డబ్బులు ఇచ్చేసావుగా. మరి నేనేమన్నా ఎదవనా? 2 రోజుల్లో మొత్తం డబ్బులు ఇవ్వు, లేదంటే ఈ గ్యారేజీని నాకు వదిలేయ్.
అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. సూరజ్ వాళ్ళ నాన్న తెలిసి తెలియక ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టి డబ్బులు అప్పులు చేసి ఇల్లు కట్టాడు. ఇప్పుడు ఆయన చనిపోగానే అందరూ ఒక్కసారే ఎవరి డబ్బు వాళ్ళకి ఇవ్వమని పీకల మీద కూర్చున్నారు. ఇక చేసేదేం లేక సూరజ్ డిగ్రీ చదువు సగంలో ఆపేసి అన్నిటినీ అమ్మి అప్పులు తీర్చాడు. వాళ్ళ షెడ్లో తనే మెకానిక్ అయ్యాడు. ఇప్పుడు ఆ సేటు కూడా డబ్బులు ఇస్తావా చస్తావా అంటున్నాడు.
ఎంత పని చేసావు నాన్న. ఏ రోజు ఎవ్వరికీ అన్యాయం చేయలేదు. అయినా నిన్నందరూ తిట్టుకుంటున్నారు. ఎందుకు నాన్న ఇన్ని అప్పులు చేసావు? మనం ఉన్నంతలోనే సర్దుకుపోయి ఉంటే మనకి పరిస్థితి వచ్చేదే కాదు కదా. అమ్మ చెల్లి నవ్వుతూ కనిపించి ఎన్ని రోజులైందో. నేనేం చెయ్యాలి నాన్న? ఆ సేటుకి డబ్బులు ఎక్కడి నుండి తెచ్చివ్వాలి?
అని బాధలో ఏం చెయ్యాలో ఎటు వెళ్లాలో తెలియక సూరజ్ తన షెడ్లో ఉన్న ఒక పాత కార్ని నడుపుకుంటూ వెళ్తున్నాడు. పక్క టౌన్లో తన ఫ్రెండ్ని కలిసి తన పరిస్థితి చెప్తే తనకేమన్నా సహాయపడతాడేమోనని అక్కడికి వెళ్తున్నాడు. హఠాత్తుగా కారు అదుపు తప్పి రోడ్డు పక్కనున్న పొదల్లోకి వెళ్ళిపోయింది. సూరజ్ ఎంత కంట్రోల్ చేద్దామని చూసినా అవ్వలేదు. వేగంగా వెళ్తూ ఒక పెద్ద చెట్టుకి గుద్దుకుని ఆగింది. ఆ దెబ్బకి స్టీరింగ్ తలకి తగిలి సూరజ్ స్పృహ కోల్పోయాడు. ఉన్నట్టుండి ఆ చెట్టులో నుండి ఒక వెలుగు బయటకు వచ్చి ఒక అందమైన దేవతా స్వరూపంలోకి మారింది. ఇంతలో సూరజ్కి మెలకువ వచ్చి కార్ బయట ఉన్న దేవతను చూసి,
ఎవరు మీరు? నేను చనిపోయానా?
లేదు, కొన్ని తరాలుగా ఈ చెట్టు తొరలో బంధింపబడి ఉన్న నాకు నీ వల్ల విముక్తి కలిగింది. నీవు నాకు చేసిన ఈ మేలుకి నీకే వరం కావాలన్నా ఇస్తాను.
వద్దు తల్లి, నాకు తెలియకుండానే నా వల్ల మీకు మేలు జరిగింది. దానికోసం నేను బదులడగడం, ఏదైనా ఆశించడం సరైంది కాదు. తల్లి, మీ దీవెనలు నాకు చాలు.
సూరజ్ మాటలకు ఆ దేవత చాలా సంతోషించింది. తన దివ్య దృష్టితో తన పరిస్థితి మొత్తం తెలుసుకుంది. సూరజ్, నువ్వు ఈ వాహనం ద్వారా నాకు విముక్తిని కలుగజేశావు. ఈ రోజు నుండి నీకున్న సమస్యలన్నిటి నుండి ఈ కార్ నిన్ను కాపాడుతుంది. నీకు అదృష్టాన్నిచ్చే మాయా కార్గా మారుతుంది అని దేవత సూరజ్ని దీవించి అక్కడ నుండి మాయమైంది. సూరజ్ తనకు ఎదురైన పరిణామాలన్నిటినీ తలుచుకుంటూ ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళాక జరిగినదంతా వాళ్ళ అమ్మకి చెల్లెలికి చెప్పాడు. వాళ్ళిద్దరూ విని కూడా ఏమీ స్పందించకుండా వెళ్ళి పడుకున్నారు. ఎందుకంటే సూరజ్ మాటలు వాళ్ళకి నమ్మబుద్ధి కాలేదు. మరుసటి రోజు ఉదయం వాళ్ళమ్మ పెరట్లో పెద్ద కేక వేసి కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ అరుపు విని సూరజ్ ఇంకా తన చెల్లెలు పరుగున వెళ్లారు. అన్నా, ఏంటన్నా ఇదంతా బంగారమేనా?
నా టూల్ కిట్ కూడా బంగారం అయిపోయింది.
పోతే పోయింది వెధవ టూల్ కిట్. రాత్రి చెప్పింది విని నువ్వేదో సినిమా చూసొచ్చి వాగుతున్నావు అనుకున్నాను. ఇందులో ఉన్నవన్నీ బంగారం అయిపోయాయిరా.
అమ్మా, నిన్న నా పర్సులో చిల్లర తప్ప ఏం లేకపోతే దాన్ని డిక్కీలోకి విసిరేశాను.
అని డిక్కీని వెతికి చూశాడు. తన పర్స్ కూడా బంగారంలా మారిపోయింది. అందులో ఉన్న చిల్లరని చూస్తే అన్నీ బంగారు నాణాలుగా మారి ఉన్నాయి. సూరజ్ ఇంకా తన అమ్మా చెల్లెళ్ళు అక్కడున్న బంగారమంతటిని ఎవరికీ కనిపించకుండా ఇంటి లోపలికి తీసుకుని వెళ్లి దాచిపెట్టారు. సేటుకి ఇవ్వాల్సిన అప్పు తీర్చేశాడు. కార్ డిక్కీలో కొన్ని సామాన్లు తెచ్చిపెట్టి గంట ఆగి చూశాడు. అవి బంగారంలా మారలేదు. రాత్రంతా వాటిని అలానే డిక్కీలో వదిలేసి మరుసటి రోజు ఉదయం చూశాడు. తను పెట్టిన వస్తువులన్నీ బంగారంలా మారాయి. సూరజ్ ఆ మాయా కార్ డిక్కీలో ఏ వస్తువు పెట్టినా మరుసటి రోజు ఉదయానికి అది బంగారంలా మారేది. ఆ మాయా కార్ వల్ల వాళ్ళ జీవితమే మారిపోయింది. తన చెల్లెలి పెళ్లి ఎంతో ఘనంగా చేశాడు. తన పాత గ్యారేజ్ స్థానంలో పెద్ద కార్ షోరూంనే తెరిచాడు. అలా ఆ దేవత ఇచ్చిన వరంతో సూరజ్ ఎంతో సంతోషంగా జీవించసాగాడు.